మా వాడు ఏదన్నా చేయమని అడిగాడంటే అది అయ్యేంతవరకు నిద్రపోడు, మనల్ని కూడా నిద్రపోనివ్వడు. సో అలా ఈరోజు ఏమడిగాడు అంటే నూడిల్స్ అయితే చేయమన్నాడు. నూడిల్స్ అంటే మళ్ళీ మీరు ఎగ్ నూడిల్సా లేకపోతే చికెన్ నూడిల్సా అనుకుంటారేమో, అలాంటివి ఏమీ కాదండి. చిన్న కోరికే కోరాడు వాడు. చిన్న ప్యాకెట్లో వచ్చే ఎప్పి నూడిల్స్ అయితే ఉంటాయి కదా, ఓ ఫైవ్ రూపీస్ ప్యాకెట్, అదైతే మా అమ్మతో పాటు సరదాగా షాప్కి వెళ్ళి తెచ్చుకున్నాడు. సో అదైతే చేయమని నా వెంటే తిరుగుతూ ఉన్నాడు. అయ్యేంతవరకు కూడా గ్యాస్ దగ్గర నుంచోనే ఉన్నాడు. సో అది అయిన తర్వాత మొత్తం తినేస్తాడా అంటే తినలేడండి. అది చేసింది కొంతైనా కూడా ఆ కొంతలో కొంతే తింటాడు వాడు. సో ఇది ఇలా ఉంది. ఓకే, నిన్నైతే మీకు ఒక షార్ట్ వీడియో పెట్టాను, ఒక ఆకుకూర అయితే పెట్టాను. ఆ ఆకుకూర ఏంటో చా గెస్ చేశారా? చాలామందికి ఆ ఆకుకూర ఏంటో తెలిసే ఉండదు. సో నేనైతే ఈ వీడియోలో రివీల్ చేస్తున్నాను. అదేంటి అంటే గులుగూర అనమాట. మనకి తోటకూర ఎలా ఉంటుందో సో ఇది కూడా గులుగూర అంట. మా అమ్మ అయితే పొలం నుంచి తీసుకొచ్చింది. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఎవరికైనా అవైలబుల్గా ఉంటే, దగ్గరలో ఉంటే కనుక ఖచ్చితంగా తినండి, హెల్త్కి చాలా మంచిది. ఈవినింగ్ టైం మరలా మా రొటీన్ అయితే రెడీ అయిపోయింది. మా అమ్మ అయితే రైస్ అయితే నాకు మా అమ్మ వాళ్ళకి కూడా కడిగి పెట్టేసింది, అవైతే అయిపోయింది. మాకైతే ఇక్కడ ఫుల్గా టూ డేస్ నుంచి వర్షం అయితే పడుతుంది. మీ ఏరియాలో కూడా పడుతుందా? వర్షం అయితే పడి ఇప్పుడే జస్ట్ ఆగింది. నేను ఒక క్లిప్ తీసుకుందామని అయితే బయటకు వచ్చాను.
వర్షాకాలం అంతా కూడా పరిగెట్టి పాలు తాగలేం, అలానే నిలబడి నీళ్ళు తాగలేం. ఎంత హడావిడి చేస్తుందంటే వర్షాకాలం. బట్టలు ఆరేసుకుని బయటేసి అవి తీద్దామనేసరికి ఈలోపే వర్షం స్టార్ట్ అయిపోతుంది. సరిగా ఆరవు పెట్టవు. ఏంటోనండి వర్షాకాలం. కానీ వర్షం వస్తే అదో హ్యాపీనెస్ కదండి. పంట పొలాలన్నీ పండుతాయి. మనం మంచిగా ఉండాలంటే ఖచ్చితంగా వర్షం కూడా ఉండాలి. అలా అని మరీ మరీ పడుతుంటే ఇలా బట్టలకి ఇబ్బంది అవుతుంది. సో ఇది మా ఇంటి దగ్గర మా అమ్మ వేసి గులాబీ మొక్క అనమాట.
గుణ.
చూసారా ఫ్లవర్ ఎంత బాగా పూసిందో, కలర్ కూడా చాలా బాగా వస్తున్నాయి. దీనికైతే ఆనియన్ వాటర్ వేస్తే ఫ్లవర్స్ చాలా కలర్ఫుల్గా ఉంటాయి. ఉంటాను మరి, బాయ్.